ఇక ఇల్లు కట్టే వేలాయే. ఈ ఆరు గ్యారెంటీలలో బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ, సిలిండర్ బుడ్డి, రెండు వందల యూనిట్ల కరెంటు, ఇక ఇవన్నీ బుడ్డ బుడ్డ పథకాలయ్యా. ఇవాళ ఈ ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ముహూర్తం రెడయిందని చెప్తుండో దీన్ని తొందరగా అమలు చేస్తే బాగుంటుంది. ఏం చెప్తుండు? ఇందిరమ్మ ఇళ్ళ పథకం పదకొండున ప్రారంభం. సరే, పదకొండవ తారీఖున ప్రారంభం చేస్తావు. దీనికి ఏదైతే మన తొమ్మిది రోజులలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులు, ధరణిలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నీ పూర్తి చేస్తామని చెప్పినావు కదా, ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు లోపట. గట్లనే పదకొండు రోజులు, దీనికి ఒక పది రోజులు సమయం పెట్టు, లేకపోతే ఇరవై రోజులు సమయం పెట్టు. కానీ రాష్ట్రంలో నువ్వు ఇచ్చినటువంటి మాట నెరవేర్చాలి. ఏం చెప్పినావు? సొంత స్థలంలో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సాయం చేస్తానన్నావు. ఇక స్థలం లేని వారికి ఆర్థిక చేయూతతో పాటు జాగా, స్థలం లేని వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి జాగిప్పిస్తానంటున్నాడు. స్థలం ఉన్న వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేస్తా అంటుండు. కానీ వీటికి ఎన్ని ఆంక్షలు పెడతాడో. గా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుకే అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టిండు. ఇల్లు లేకపోతే కిరాయి ఇంట్లో ఉంటే రెండు వందల యూనిట్ల కరెంటు పనిచేయదని చెప్పిండు. అసలు కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే నిరుపేద మనుషులే కిరాయి ఇంట్లో ఉంటారు. ఆ విషయం మీకు తెలుసు. ఇక మొదటి దశలో ఒక్కో నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల గృహాలట. పకడ్బందీగా అమలుకు విధి విధానాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి చేస్తుండు. పకడ్బందీగా విధి విధానాలు ఏర్పాటు చేస్తామంటున్నారు. అసలు పకడ్బందీ అంటే ఏంది? ఈ ముప్పై ఐదు వందల ఇండ్లు నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు ఇస్తా అంటుండు. అసలు ఆ పకడ్బందీ ఏ రకంగా ఉంటుందో చూడాల్సినటువంటి సమయం ఉంది మిత్రులారా. అందుకంటే ఈ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తుండంటే దానికి ఎన్ని ఆంక్షలు పెడతాడు? ఒక విలేజ్కి మరి ఎన్ని ఇండ్లు వస్తాయో కూడా చూడాలి. ముప్పై ఐదు వందల ఇండ్లట ఒక్క నియోజకవర్గానికి. ఇక దివ్యాంగులకు త్వరలో ఐదు శాతం రిజర్వేషన్లు.